మీరు నాకు తెలిసినందుకు మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తుపెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు హౌస్ లో మీరు ఉన్నారా హౌస్ మీరు ఉన్నారా హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు కదా షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా నేను గుర్తుపెడతాం కదా ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెడతాను ఒక్క నించో నేను కూడా మాట్లాడండి ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం నేను ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏదైనా మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు గుర్తుపెట్టు సింగల్ గా నవబడ్డాడు పోరాడు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక పాద నడుచుకోలేక సభ వైఖాడు చేసి బయటకు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారాయుడు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తూండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు నా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు ఏ ఆ మావాడు కూడా కూర్చోమంటారు అయితే ప్లస్ తెలియకుండా ఏదంటే అది మావాడితో ఇట్లా అపేక్ష ఎండకాలు పైకా చేస్తారో మాకు తెలుసు నేను అక్కడ కూర్చోని కూర్చోండి కూర్చోండి ప్లీజ్ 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 ఎల్వాపీ గారు ఎల్వాబి గారు ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించారు ఎవరు కూడా అపేక్షించేది లేదు సైన్ లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్ధించాం దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాల్ని ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసిన రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులు లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష అధ్యక్ష ఒక తప్పుగానే దాని దాని మీద సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితులతో సమర్థించట్లేదు ఎట్టి పరిస్థితి పరిస్థితుల్లో సమర్థించట్లేదు సమర్థం చెట్టట్లేదు అంటారు ఓ సరే అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్షం మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్లారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు